అంగరంగ వైభవంగా శ్రీ కనకదుర్గమ్మ శాకాంబరి మహోత్సవాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాక గాంధీనగర్ శ్రీ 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 కనకదుర్గ అమ్మవారి ఆలయంలో శాకాంబరి మహోత్సవాలు అంగరంగ వైభవంగా భక్తి శ్రద్ధలతో కొనసాగుతున్నాయి. ఈ మహోత్సవాల్లో భాగంగా గురువారం ఐదో రోజు అమ్మవారిని వివిధ రకాల ఆకుకూరలతో ప్రత్యేకంగా అలంకరించారు. ఈ సందర్భంగా పెద్ద సంఖ్యలో భక్తులు ఆలయానికి తరలివచ్చి అమ్మవారి దర్శనంతో ముక్తి కలిగినట్లు భావిస్తూ, కొలిస్తే కొంగు బంగారం అయిన మా తల్లి, కోర్కెలు తీర్చే దైవం, కష్టకాలంలో ఆశ్రయం కనకదుర్గమ్మే అని అనుభూతులు వ్యక్తం చేశారు. ఆలయ కమిటీ సభ్యులు పూజారి శివసాయి శర్మ మాట్లాడుతూ, శాకాంబరి మహోత్సవాలు 5 రోజుల పాటు నిర్వహిస్తున్నాం. ప్రతిరోజూ అమ్మవారిని వేర్వేరు రకాల కూరగాయలు, పండ్లు, ఆకుకూరలతో శోభాయమానంగా అలంకరిస్తున్నాం. గురువారం ప్రత్యేకంగా ఆకుకూరలతో అమ్మవారికి అలంకరించడం జరిగింది. గణపతి హోమం, దుర్గా హోమం కూడా నిర్వహించాం అని తెలిపారు. అలాగే మధ్యాహ్నం సమయంలో ప్రతిరోజూ అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరుగుతోందని, భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు కావాలని కోరారు. చివరగా ఆలయ అభివృద్ధికి భక్తులు వస్తు రూపేగా, ధన రూపేగా సహకరించాలని కోరారు.
స్టూల్ ఉండాలి అక్కడ. స్టూల్ లేదా?
అటు అటు.
నాని, నవీను, ఉండు ఉండు. అంతే చూడండి.
ఏం కావాలి?